నా మీద జరిగిన ప్రధాన ఇంకొక తప్పుడు ప్రచారాల్లో నేను ఎవరికో బినామీ అని, ఏదో నాయకుడు నన్ను ప్రోత్సహిస్తే ముందుకొచ్చానని మరో రకంగా మరో రకంగా ప్రయత్నం చేస్తున్నారు, నా మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. ఇందులో ప్రధానంగా నేను గతంలో కొన్ని రోజుల క్రితము, కొన్ని సంవత్సరాల క్రితము చెన్నైకి సంబంధించిన ఒక ఆసుపత్రిలో భాగస్వామిగా ఉన్నందుకు తమిళనాడుకు సంబంధించిన జయలలితకి నేను బినామీ అని, శశికళకి బినామీ అని చెప్పి అనేక రకాలుగా తప్పుడు ఆరోపణలు చేశారు. వాళ్ళెవరో కూడా నాకు తెలీదు, ఏ రోజు నేను ఎవరిని కలవలేదు. అదేవిధంగా అమిత్ షా గారి కుమారుడు జైషా గారితో నాకు పార్ట్నర్షిప్ ఉంది, నేను ఆయన బినామీ అని చెప్పి ప్రచారం చేశారు. అదేవిధంగా మా గృహప్రవేశం జరిగినప్పుడు బాబా రామ్దేవ్ గారు యోగా గురువు మా ఇంటికి వచ్చారని చెప్పి ఆయన బినామీ అని చెప్పి ప్రచారం చేశారు. నిజంగా ఇంతమందికి నేను బినామీ అయితే, ఇంతమంది నాకు ఆర్థికంగా నాకు సపోర్ట్ చేసినట్టయితే పార్టీ పెట్టిన ఈ 2 సంవత్సరాల్లో మీ 2 పార్టీలని బంగాళాఖాతంలో కలిపేసేవాడిని. నిజంగా నా మీద ఆరోపణ చేస్తున్న ఏ ఒక్కరికైనా నేను ఒక్కటే చెప్తున్నాను, నిజంగా మీరు చేస్తున్న ఆరోపణలను నిరూపించండి, ఒక్కటైనా నిరూపించండి. నేను రాజకీయాలు వదిలేసి మీరు ఏ శిక్ష వేస్తే ఆ శిక్షకు నేను సిద్ధంగా ఉన్నాను.